విశ్వనటుడు Kamal Haasan కమర్షియల్ హిట్స్ ని దక్కించుకుని చాలా సంవత్సరాలవుతోంది. విక్రమ్ చిత్రంతో ఏకంగా తమిళ ఇండస్ట్రీ హిట్ ని కొట్టేశాడు. విక్రమ్ పాన్ ఇండియా రేంజ్ లో వసూళ్ల కనకవర్షం కురిపించింది. ఆ ఆనందంలో యూనివర్సల్ స్టార్ కమల్ విక్రమ్ కి సహకరించిన ప్రతి ఒక్కరికి బహుమానమో, ప్రశంసో, ముద్దో ఏదో ఒకటి చేస్తున్నాడు. తమిళనాడు ముఖ్యమంత్రి స్టాలిన్ కుమారుడు హీరో ఉదయనిధి స్టాలిన్ విక్రమ్ సినిమాని తన సొంత బ్యానర్ ద్వారా తమిళనాట రిలీజ్ చేశాడు. దాంతో ఎక్కువ థియేటర్స్ లో రిలీజ్ కావడమే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా బజ్ క్రియేట్ అయింది. అందువల్ల భారీ కలెక్షన్స్ వసూలై తమిళ ఇండస్ట్రీ రికార్డ్స్ ని నెలకొల్పింది విక్రమ్ చిత్రం. ఈ నేపథ్యంలో ఉదయనిధి స్టాలిన్ తనకు చేసిన ఉపకారానికి ఎంతో ముగ్ధుడయ్యాడట Kamal Haasan. ఉదయనిధి స్టాలిన్ రుణాన్ని తీర్చుకోవాలని నిర్ణయించుకున్నాడట కమల్. ఉదయనిధి స్టాలిన్ తో కలిసి తాను ఓ భారీ ప్రాజెక్టులో నటించబోతున్నానని, ఆ చిత్రాన్ని తన సొంత బ్యానర్లో నిర్మిస్తానని కమల్ ప్రకటించాడు. ఉదయనిధి స్టాలిన్ హీరోగా ప్రవేశించి 15 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా ఏర్పాటు చేసిన ఓ సభలో ఈ మేరకు ఓ ప్రకటన చేశారు Kamal Haasan. ఉదయనిధి స్టాలిన్ పూర్తి సమయం పాలిటిక్స్ కే కేటాయించనున్నాడనే రూమర్స్ కి కమల్ స్టేట్మెంట్ తో తెరపడింది అంటున్నారు సినీ క్రిటిక్స్.